కానీ నాకు ఇక్కడ వస్తుంటే ఈ వాతావరణం పీఠంలోకి వచ్చిన వాతావరణమే ఉంది.
వెరీ గుడ్, ఈ ప్రశ్న బాగా అడిగారు. ఇది
యజ్ఞశాలలు, హోమాలు, ఓ ట్రస్ట్, ఇదంతా చూస్తుంటే ఒక స్వామీజీ లాగే, ఒక మాతాజీ లాగే అనిపిస్తున్నారు మీరు నాకు.
ఓకే కరెక్ట్. అయితే ఇది కారణం ఏంటి?
కానీ ఇక్కడ భక్తులు లేరు అనుకోండి, అది వేరే విషయం.
అది బా ప్రశ్న జవాబు రెండు నువ్వు ఇచ్చావు. నేను ఎక్కడైనా మిస్ అయిపోతానేమో అనుకున్నాను, నీకు ఏం చెప్పాలా అనుకున్నాను. Very good. భారత భాగ్య సమృద్ధి యజ్ఞం, యజ్ఞం పేరు మళ్ళీ చెప్తా, భారత భాగ్య సమృద్ధి, భారత భాగ్య సమృద్ధి యజ్ఞం. ఇందులో హిందూ భాగ్య సమృద్ధి యజ్ఞం కానీ ముస్లిం భాగ్య సమృద్ధి యజ్ఞం కానీ నేను చేయలేదు నాయన. తొమ్మిది నెలల పాటు నా కష్టార్జితం, నా డబ్బులతోటి, నా స్త్రీధనం, మా వారిచ్చిన నా స్త్రీధనంతో భారతదేశం కోసం అది సుభిక్షంగా ఉండాలని, పాత బస్తీ కానీ తెలంగాణ కానీ సుభిక్షంగా ఉండాలని దేశం నుంచి నలభై ఐదు మంది వేద పండితులను పిలిపించి ఫస్ట్ ఫేజ్ వన్ సీతారాం బాగ్లో చేశాను నాయన. ఆ తర్వాత నేను ఇక్కడ చేశాను. దేశం కోసం చేశాను, తెలంగాణ రాష్ట్రం కోసం చేశాను, పాత బస్తీలో అన్యాయం ఎవరు అవ్వకూడదని చేశాను. అంతేగాని నేను బాగుండాలనో, నా కంపెనీలు బాగుండాలనో, నాకేదో రాజకీయంలో ఏదో నేను గెలిచిపోవాలనో నేను చేయలేను. ఎందుకంటే ఈ పేరును చేసినట్టు మీరు ఎంట్రన్స్ లో వస్తే ఎంట్రన్స్ లో కూడా హోర్డింగ్ ఉంటుంది. మీ సీతారాం బాగులో కూడా మీరు చూస్తే భారత భాగ్య సమృద్ధి యజ్ఞం అని ఇప్పుడు పూట్ల అన్నదానం చేశాను. జనజీవనం చాలా మామూలు వాళ్ళు వచ్చి పాపం పూజ చేసుకుంటూ ప్రదక్షిణాలు వేసుకుంటూ పూజలు చేసుకొని వెళ్ళారు అక్కడ. నా మనస్తత్వం అది. అందుకే ఈరోజు ఎవ్వరు లేరు ఇక్కడ. ఆ యజ్ఞం చేసిన స్థానం ఇది. ఎన్నైనా అందరి మంచి కోరుకున్నా. ఇప్పుడు మనకు అర్థమైన భాషలో మనం మాట్లాడగలం కానీ మనకు అర్థం కాని భాషలో మనం మాట్లాడలేం కదా. ఇప్పుడు తెలుగు వాళ్ళము, తల్లిని నేను పిల్లల్ని ఎట్లా జో ఎట్లా జోగొట్టగడతాను? నా తెలుగు భాషలో జోగొడతాను నేను. మీరు అర్జెంటుగా నన్ను ఇంగ్లీష్ పాటలోనో స్పానిష్లోనో లారీ పాట పాడమంటే నేను పాడలేనుగా. అలా నేను సనాతన హిందూ ధర్మం మనిషిని, నా హిందూ ధర్మ పరంగా ప్రజల లోక కళ్యాణం కోరుకోగలను. కానీ కానీ ఇప్పుడు నేను గురుద్వారా వెళ్ళాను. ఎంతమంది తెలుసు మీకు గురుద్వారాలో మీరు పైనుంచి బట్ట వేసుకోవాలి? అసలు హిందూ ధర్మం ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో తల మించి బట్ట వేసుకోం మనం, నెత్తిపైన గుడ్డ వేసుకోము.
అవును,
కానీ ఎన్నోసార్లు గురుద్వారా వెళ్ళాను నేను. మరి గురుద్వారా వెళ్ళినప్పుడు ఎప్పుడు వెళ్ళాను గురుద్వారా? అంతకుముందు ఎప్పుడో రెండు సార్లు వెళ్ళాను నా చిన్నతనంలో. అది కాక ఎప్పుడైతే నాకు ఒక టికెట్ ఇచ్చారో, సర్వ మత జన సమైక్యత కోసమే కదా నాకు ఇచ్చారు. ఇప్పుడు ఒక టికెట్ తీసుకోవడం అంటే అది ఇంక ఎలక్షన్స్ ఏనమ్మా? ఎలక్షన్స్ కాన్స్టిట్యూషన్ పరంగా జరుగుతాయా?
ఎస్.
ఎలక్షన్స్ లో నిలబడ్డ ఒక వ్యక్తి రాజ్యాంగ పరంగా నిలబడినట్టేనా?
అవును.
అప్పుడు రాజ్యాంగంలో సెక్యులరిజం రాసుందా రాలేదా? నేను దాన్ని వ్యతిరేకించొచ్చా? చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నేను వ్యతిరేకించొచ్చా? ఒక మతాన్నే పట్టుకోనో, ఒక కులాన్ని పట్టుకోనో, ఒక జాతిని పట్టుకోనో, ఒక లింగాన్ని పట్టుకోనో నేను వాళ్ళనే ముందుకు తీసుకెళ్లే స్వార్థపూరితమైన పని నేను చేయొచ్చా? రాజ్యాంగ పరంగా నేను చెయ్యకూడదు
మరి ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఆ వాళ్ళ గుర్తురాలుగా రాజ్యాంగం ఇవాళ మీకు బాణం వేసినప్పుడు
అని నేను చెప్పండి. నేను నేను ఎవరి మీద వేసాను తండ్రి? నేను ఇదేంటి మన శ్రీరామనవమి రోజు ఆకాశంలో వేశాను రా బాబు. ఆకాశం ఎవరిది? ఎవరిదైనా సొత్త?
అక్కడ మసీదు కనిపిస్తుంది నాకు, మీరు దాన్ని చూపించి ఎక్కువ పెట్టారు కదా
నేను మసీదును చూపిస్తున్నట్టు మీకు ఎవరు చూపించారు?
వీడియోలో అన్నిట్లో అదే కనిపిస్తుంది కదా, తీసిన వీడియోలు అన్నిట్లో అదే కనిపిస్తుంది
ఆ నాయనా కదా, నేను తాజ్మహల్ వెళ్ళాను రా బాబు చాలా ఏళ్ల క్రితం, మా పిల్లలతో మా వారితో. అటు వాళ్ళు ఒకడు ఉన్నాడు ఫోటోగ్రాఫర్, అమ్మ నువ్వు తాజ్మహల్ తలకాయ మీద ఇట్లా పెట్టుకుని నువ్వు ఇట్లా పట్టుకొని నీ చేతిలో వేలాడుతున్నట్టుగా కనిపిస్తుంది తాజ్మహల్ అన్నాళ్లే. అరే బాబు ఇలా కూడా ఉంది కదా అనుకు సరదా పడ్డాను. అమ్మ నువ్వు తాజ్మహల్ ఇలా పెట్టు తల్లి, తాజ్మహల్ నీ చేతిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఫోటోలో అన్నాడు.
కానీ madhavi latha గారు చాలా తెలివిగా తప్పించుకుంటా సమాధానం చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకు
నీకు అనిపించడం తప్పులేదు, అలా అనిపించడం నువ్వు చాలా తెలివైన వాడివి, చాలా తెలివైన వాడికి నేను అలా కనిపిస్తుంటా వినిపిస్తుంటా. అదే కనుక నువ్వు సింపుల్ వ్యక్తి అనుకో, నేను చెప్పినవి రెండు కరెక్ట్ ఎగ్జాంపుల్సే కదా, తప్పు ఎగ్జాంపుల్స్ కదా.
ఎగ్జాంపుల్స్ కరెక్టే కానీ చాలా తెలివిగా మాట్లాడుతున్నట్టు లేదా?
మీరా వీడియో అది మీకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని అలా చూసి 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 ఏం చేస్తారు నాన్న మీరు మాత్రం సింపుల్గా ఒకటే మాట మాట్లాడతాను, తాను కూర్చున్న కొమ్మ మీద ఎవడైనా తెలివైన వాడు కొమ్మ నరుక్కుంటాడా? ఫస్ట్ తెలివైన వాడు ఎవడైనా తాను కూర్చున్న కొమ్మ మీద తాను నరుక్కుంటాడా? అలాంటప్పుడు ఏ రోజు రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడని నేను, అసలు ఎలక్షన్స్లో రాకముందే ముస్లింలకు సహాయపడిన నేను, హిందువులకు సరి సమానంగా ఓపెన్ చెప్తున్నా, నేను భయపడ్డా. చిన్నతనం నుంచి సంతోష్ నగర్ కాలనీలో ఒక నలుగురు ఐదుగురు ముస్లిం కుటుంబాల మధ్యలో పెరిగిన నేను, ఈ రోజుకి నాతో పనిచేసే వాళ్ళలో ఒకళ్ళిద్దరు ముస్లిమ్స్ ఉన్న నేను, అదే పని నా సొంత కష్టార్జితాన్ని హిందూ ముస్లిమ్స్లకు సరిసమానంగా శ్రమపడి సమాజ సేవ చేసిన దాన్ని బుర్ర పెట్టకుండా బుద్ధి లేకుండా ఎలక్షన్స్ టైంలో పోయి మసీదును కొడతానా? అదేమన్నా బుద్ధుండి చేసే పనేనయ్యా? కేవలం ఇవి ట్రోల్స్. వాళ్ళకి ఎందుకు ట్రోల్ కావాలి అంటే మీరు వీడియో కూడా చూడండి.
కానీ నాకు అనిపిస్తుంది ఆ రోజు ఓట్ల కోసం ఎక్కువ పెట్టారు, ఇవాళ ఓడిపోయిన తర్వాత ఈ విధంగా కవర్ చేసుకుంటున్నారు అని.
అరే నాయన, ఓట్లు అక్కడ నాకు రావాలంటే హిందువులు ఓట్లు డిలీట్ చేసి పారేశారు రా బాబు. పాపం వాళ్ళు గిలగల కొట్టుకున్నా కూడా నాకు అందరు ఓట్లు వేయలేరు. First point.
సరే, ఓట్లు పడకపోయినా జాతీయ స్థాయిలో madhavi latha అంటే ఎవరికో తెలియ తెలిసిందిగా బాణం వేయంగా రామబాణం తోటి.
రామబాణం రామబాణం వేసింది ఎవరు? ఎప్పుడు వేశాను నేను? శ్రీరామనవమి రోజు ఆకాశంలో రామబాణం వేశాను. సరే, ఇప్పుడు నేను మసీదు వైపు వేశానా లేదా? ఈ క్లారిటీ మీకు రావాలంటే మీరు ఒకసారి వీడియోని ప్లే చేసుకోండి. ఈ ఈ ఇంటర్వ్యూలో ఎవరో కుర్రవాడు నా వెనక నుంచి నా మీదతో మొదలుపెట్టిన వీడియోని అలా ప్యాన్ చేశాడు వాడు మసీదు వైపు. It's very clear. దీన్ని వాడుకున్నది ఎవరు? చివరికి కింద అసదుద్దీన్ వాడుకున్నాడు, చేతగాని వాడు వాడుకున్నాడు దీని చివరికి.
ఉమ్. ఉమ్.
పాపం అటు ప్రజలేమనలా, అటు హిందువులు ఏమనలే, ముస్లింలు ఏమనలేదు నిజం చెప్పాలండి. ఎందుకంటే ఎప్పుడైతే ఇప్పుడు ట్రోల్ చేస్తున్నట్టే, ఇప్పుడు మన హిందువులు ట్రోల్ చేయాలంటే అటు రాంబాణం వేసింది, కాషాయ బట్టలు వేసుకుంది, ఇక్కడ ధూమం వేయించుకుంటుంది, దాని తర్వాత మొహరంకు వెళుతుంది, ఇలా జపం చేసాడు జపం చేస్తాం మన హిందువులు.
అవును. ఇప్పుడు ఆ, దుమ్ము, ఆ.
అలా ఆ రోజు ఏం చేశాడు అసదుద్దీను? అసదుద్దీను వాడుకున్నాడు ఇది ఎలక్షన్స్ కోసం. అంటే ఎంత దయనీయ స్థితి స్థితికి అసదుద్దీన్ మానసికంగా దిగజారిపోయాడో చూడండి.